నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే, నా పేరు శ్రావణి.
ఓకే శ్రావణి గారు, మీది ఏ ఊరు, ఏ జిల్లా మేడం మీది?
మాది శ్రీకాకుళం, ఎల్లంపేట మండలం.
ఓకే.
నేను రాసింది కర్నూలు జిల్లాకు రాశాను. అక్కడ 1827 పోస్టులు ఉండడం వల్ల నేను మా జిల్లాకి 52 పోస్టులు మాత్రమే ఉన్నాయి. అందుకని మాకు ఎస్జిటీలు అక్కడ చాలా తక్కువగా ఇవ్వడం వల్ల నాన్ లోకల్ మాకు అక్కడ 133 వరకు ఇచ్చారు. 133 ఇవ్వడం వల్ల మేము అక్కడ నాన్ లోకల్ కింద రాసాము ఎస్జిటి పోస్టులకి. సో నాకు అక్కడ 87.15 వచ్చాయి, 123 ర్యాంక్ వచ్చింది. నాకు కర్నూలులో పోస్ట్ వచ్చింది.
ఓకే. సో గత 5 ఏళ్ళుగా అంటే 2019 నుంచి 24 మధ్య కాలంలో ఒకసారి కూడా డిఎస్సి నిర్వహించలేదు. మరి ఇలా ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అభ్యర్థులందరూ మోసం చేశారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారు ఒక్క సంవత్సరంలో డిఎస్సి ఇచ్చి వెంటనే ఉద్యోగాలు కూడా ఇవ్వడం మీద ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ ప్రభుత్వంలో నష్టపోయిన దానిలో నేను కూడా ఒకదాన్ని. ఒక 4 years వరకు నేను కోచింగ్ సెంటర్లో పామర్లో ఉండి ఇదిగో వేస్తాం అదిగో వేస్తాం అని చాలా ఇబ్బందులు పడ్డాం. ఫ్యామిలీని వదిలి పిల్లల్ని వదిలి చాలా కష్టాలు ఫేస్ చేసాం. ఈయన పోనీ సీఎంగా వచ్చినందుకు ఫస్ట్ సైన్ డిఎస్సి మీద చేసి మాకు ఉద్యోగాలు ఇప్పించారు. దానికి చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ ప్రాసెస్ కూడా తొందర తొందరగా చేస్తే బాగుండు అనిపిస్తుంది, ల్యాగ్ లేకుండా.
ఓకే సార్, మరి మేడం గారు చాలా కష్టాల తర్వాత ఉద్యోగం సాధించారు, మీకు ఎలా అనిపిస్తుంది? మీ మామయ్య గారా, ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఓకే, మంచిగా ఉందండి. టీడీపీ అయితే మంచిగా ఉంది. ఇట్లా ఉండాలని 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఇట్లా ఉండాలని అని కోరుకుంటున్నాను.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
బాలాజీ,
బాలాజీ గారు, మీది ఏ ఊరు సార్ మీది?
గుంటూరు.
గుంటూరు. సార్, మరి గత 5 ఏళ్ళుగా మీరు డిఎస్సి కోసం ప్రిపేర్ అయి ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు. మరి ఒక్కసారి కూడా నోటిఫికేషన్ లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన ఒక్క సంవత్సరంలోనే నోటిఫికేషన్ రిలీజ్ చేసి జాబులు కూడా ఇచ్చేశారు. ఎలా అనిపిస్తుంది? మీరు ఏ జాబుకి సెలెక్ట్ అయ్యారు?
నేను ఫిజికల్ సైన్స్కి సెలెక్ట్ అయ్యాను. చాలా ఆనందంగా ఉంది ఇంత త్వరగా ముగించడం. చాలామంది దాదాపుగా 16,342 పోస్టులు ఇవ్వడం అంటే సామాన్య విషయం కాదు ఇంత తక్కువ టైంలో. అందుకని లోకేష్ గారిని thanks చెప్పుకుంటున్నాం. దీని నుంచి
మేడం, మరి మీ హస్బెండ్కి జాబ్ వచ్చింది, ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చిన ఒక్క సంవత్సరంలో జాబులు ఇచ్చారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా ఉంది.
ఎలా పనిచేస్తుంది సార్ ఈ కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది మీకు?
బాగా చేస్తున్నారు. ఏదైనా సరే మాట ఇచ్చారంటే దాన్ని తప్పకుండా నెరవేరుస్తున్నారు. అందుకని సీఎం గారికి, లోకేష్ గారికి చాలా ధన్యవాదాలు.
సో గత 5 ఏళ్ళు మరి ఎటువంటి ఇబ్బందులు పడ్డారు సార్? మీకు ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ లేదు కదా.
నేను అంతకుముందు వేరే కార్పొరేట్లో పనిచేసేవాడిని. చాలా టార్చర్గా ఉంటుంది కార్పొరేట్ అంటే తెలిసిందే కదా. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ జాబ్ చేసుకుంటూ దీనికి ప్రిపేర్ అవ్వకుంటూ, ఒకవేళ ఈ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఉంటే దాంట్లోనే చేసేవాళ్ళమేమో. ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చింది కాబట్టి తొందరగా దాంట్లో పోస్ట్ కొట్టుకొని బయటికి రావడం జరిగింది. దానికి చాలా ఆనందంగా ఉంది.
ఓకే, సో మీకు ఎలిజిబిలిటీ కూడా దగ్గరలోకి వచ్చేసింది సార్ ఇంకా?
అవునండి,
అంటే ఇంకా ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంది సార్ మీకు ఎలిజిబుల్ ఈ డిఎస్సి కోసం?
ఇంకొక 15 years ఉంది.
ఓకే, Thank you sir, thank you. నమస్తే మేడం, మీ పేరండి?
నా పేరు భాగ్యలక్ష్మి అండి. మళ్ళీ
మేడం మీది ఏ ఊరండి, ఏ జిల్లా మేడం మీది?
గుంటూరు జిల్లా టౌన్ అండి.
ఓకే మేడం, మరి గత 5 ఏళ్లుగా 2019 నుంచి 24 మధ్యలో ఒక్కసారి కూడా డిఎస్సి నిర్వహించలేదు. మరి ప్రభుత్వం వచ్చిన ఒక్క సంవత్సరంలోనే లోకేష్ గారు ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సి నిర్వహించారు, అలానే ఉద్యోగాలు కూడా ఇచ్చేసేసారు. సో ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా చేస్తున్నారు?
నిజంగా చంద్రబాబు నాయుడు గారి పనితీరు చాలా బాగుందండి. నోటిఫికేషన్ ఇచ్చిన 150 రోజుల్లోనే ఎగ్జామ్స్ పెట్టడం, పోస్టింగ్లు ఇవ్వడం అన్నది నిజంగా చాలా ఆనందించదగ్గ విషయం అండి. ఇంత మంచి పరిపాలన అందించినందుకు మేము ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉంటామండి. తర్వాత ఈ షార్ట్ పీరియడ్లో ఇంతమంది 16,347 ఉద్యోగాలు ఫిల్ చేసినందుకు నిజంగా బాబు గారికి హ్యాట్సాప్ అండి. Thank you so much.
Madam ఇప్పుడు మీ ఏజ్ ఎంత అండి, మీరు ఏ కేటగిరీలో జాబ్ సాధించారు?
నా ఏజ్ 44 సంవత్సరాలండి. నేను AP social welfare TGT Telugu job select అయ్యానండి.
ఓకే సార్, మరి మీకు ఎలా అనిపిస్తుంది, మీ మిస్సెస్ గారు ఇప్పుడు జాబ్ సాధించారు, గవర్నమెంట్ జాబ్, ఎలా అనిపిస్తుంది సార్? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 ఇయర్లోనే వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతమైన విషయం సార్. గత 20,000 20-25 వేల సంవత్సరాల చరిత్ర చూసుకుంటే ఇంత తక్కువ సమయంలో ఒక జాబ్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని ఏ అడ్డంకులు లేకుండా ఎన్ని అడ్డంకులైనా ఎదుర్కొని ఎంప్లాయీస్ అందరికీ ఒక చోట పిలిచి ఇంత గ్రాండ్గా ఏర్పాట్లు చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం అనేది చాలా వెరీ అప్రిషియబుల్ థింగ్. చాలా great CM sir and Nara Lokesh sir, very great. ఈ అద్భుతాన్ని సాధించడానికి ఈ అద్భుతాన్ని టీచర్స్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, పిల్లలు అందరికీ గుర్తుపెట్టుకుంటారు ఎప్పటికీ కూడా. చాలా great, very very great.
So Lokesh గారు ఎవ్రీ ఇయర్ డిఎస్సి ఇస్తానంటున్నారు, కొత్తగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి ఏం చెప్తారు మేడం మీరు?
నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదవకుండా నోటిఫికేషన్ రాకముందు నుంచే మనం ప్రిపేర్ అవుతూ ఉండాలండి. సో దాన్ని బట్టి నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినా సరే మనం రెడీగా ఉంటాము, జాబ్ని సాధించగలమండి.
పేరు షాహిద్ అన్న.
షాహిదీ గారు ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం, మీది ఏ ఊరండి?
మాది గుంటూరు డిస్ట్రిక్ట్ సార్.
ఓకే మేడం, మరి గత 5 ఏళ్ళుగా మీరు డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి వేస్తానని చెప్పి ఒక్కసారి కూడా వేయలేదు. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ గారు కేవలం ఒక్క సంవత్సరంలో డిఎస్సి నిర్వహించారు, అలానే ఉద్యోగాలు కూడా ఇచ్చేశారు. ఈ రోజు నియామక పత్రం అందుకుంటున్నారు మీరు, ఎలా అనిపిస్తుంది మేడం మీకు?
నాకు చాలా ఆనందంగా ఉంది సార్. నేను ఫస్ట్ 2018లో ఒకసారి డిఎస్సి రాశాను. అప్పుడు నాకు రాలేదు సార్, జస్ట్ పాయింట్లలో మిస్ అయింది. కానీ ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది సార్. ఈ 6 ఇయర్ బాగా వేస్తారని చాలా ఇబ్బంది పడ్డాం. ఎకనామిక్గా మా హస్బెండ్ కూడా బాగా సపోర్ట్ చేశారు నాకు.
సో మరి గత 5 ఏళ్ళు మీరు ఎలా ఇబ్బంది పడ్డారు మేడం? మీరు ప్రిపేర్ అవుతూనే ఉన్నారు అప్పుడు?
ప్రిపేర్ అవుతానే ఉన్నాను సార్. నేను ప్రిపేర్ అయ్యాను, ఆన్లైన్లో కొన్ని టెస్టులు రాశాను, ఇంకా ఇంట్లో కూడా ప్రిపేర్ అయ్యాను సార్. నా పిల్లలు ఉన్నారు.
ఓకే సార్, మరి మీకు ఎలా అనిపిస్తుంది, మీ మిస్సెస్ జాబ్ కొట్టారు, గత 5 ఏళ్ళుగా మీరు చాలా స్ట్రగుల్ అయ్యి ఉంటారు ఉద్యోగం కోసం, ఎలా అనిపిస్తుంది మీకు?
5 ఇయర్స్ నుంచి డిఎస్సి వేస్తాడు వేస్తాడని వెయిట్ చేసి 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 ఇంక లాస్ట్లో ఇంక వేయడు అన్న ఒక హోప్కి వచ్చినప్పుడు mega dsc అని ఫస్ట్ టైం చేశారు. చేసిన దగ్గర నుంచి కొన్ని కేసులు ఉన్నా ఈ డిఎస్సి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎప్పుడు ఆగుద్దా, ఎప్పుడు ఏం చేస్తారా, ఎప్పుడు ఏమైద్దా అని టెన్షన్ అవుతా అవుతా ఎట్టకేలకి ఇప్పుడు కంప్లీట్ చేశారు.
సో 1 ఇయర్లోనే డిఎస్సి నిర్వహించారు, ఉద్యోగం కూడా ఇచ్చేశారు. సో ఈ గవర్నమెంట్ పనితీరు ఎలా ఉంది సార్?
బాగుంది సార్. దీంట్లో ఎన్ని కేసులు పడ్డా కానీ దానికి కన్క్లూజన్ ఇచ్చేసి పారదర్శకంగా చేశారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎవరికి అవి తీశారు, ఇవి చేశారు, ఇలా చేశారు, కావాలని చేశారని ఏమీ లేకుండా జెన్యున్గా చేశారు.
Okay, thank you sir. నమస్తే మేడం, మీ పేరండి?
సరళ అండి.
సరళ గారు, మీది ఏ ఊరండి, ఏ జిల్లా మీది?
మాది వచ్చేసరికి తెనాలి, గుంటూరు జిల్లా.
ఓకే మేడం, గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 మధ్యలో డిఎస్సి నిర్వహిస్తాను, 1,00,000 ఉద్యోగాలు నేను ఇస్తానని చెప్పి మోసం చేశారు. ఒకసారి కూడా డిఎస్సి ఇవ్వాల. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ గారు వెంటనే డిఎస్సి నిర్వహించారు, 16,000 ఉద్యోగాలు కూడా ఇచ్చారు. సో ఇప్పుడు మీ ఏజ్ ఎంత, మరి మీరు ఉద్యోగం సాధించినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
నా ఏజ్ వచ్చేసరికి ప్రజెంట్ 39 ఇయర్స్ అండి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. జగన్ డిఎస్సి ఇస్తా ఇస్తా అని చెప్పి డిఎస్సి అభ్యర్థులందరినీ చాలా మోసం చేశారు. కానీ కూటమి ప్రభుత్వం అలా కాకుండా ఇచ్చిన మాటని నిలబెట్టుకొని వచ్చిన 1 ఇయర్కే డిఎస్సిని కండక్ట్ చేయటం, అది within time span of 150 డేస్లో మాకు డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేయటం కానీ, రిజల్ట్స్ రావటం కానీ, అట్ the same time ఇప్పుడు మేము అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకోవటానికి అని చెప్పి ఇక్కడ ఈ mega dsc సభకు వచ్చాము. మాకు చాలా ఆనందంగా ఉంది. కూటమి ప్రభుత్వం పాలన కూడా చాలా బాగుందండి. మేము nara lokesh గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చాలా రుణపడి ఉంటాము. ఈ అవకాశం నాకు ఇలాగా ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
డాటర్ ఇప్పుడు ఉద్యోగం సాధించారు, మీకు ఎలా అనిపిస్తుంది ఒక తండ్రిగా?
It's very proud moment for my family. Actually వాళ్ళ ఫాదర్ మదర్ లేట్ అయిపోయారు. ఈ అమ్మాయి చాలా కష్టపడి రీసెంట్గానే నాన్ టీచింగ్ ట్రైనింగ్ చేసింది అమ్మాయి. Immediately she got the job. We are very proud. We are proud about this government and our people also. Thank you, thank you very much.
Thank you madam. ఒకసారి రండి సార్, మాతో రండి రండి.